ABN ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో అతిమధురం అనేటువంటి ఒక ఔషధాన్ని గురించి, ఈ అతిమధురం అనేటువంటి ఔషధం ఏ వ్యాధుల్లో మీకే మీరు తయారు చేసుకుని ఆ యొక్క వ్యాధుల నుంచి బయటపడవచ్చు మొదలగు వివరాల గురించి తెలుసుకోబోతున్నాం. అతిమధురం దీన్నే ఎస్టీ అనేటువంటి పేరుతో సంస్కృతంలో పిలుస్తారు. ఇలాంటి ఎండించినటువంటి ఈ యొక్క ఎస్టి వేర్లు లేదా అతిమధురం వేర్లు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఆ యొక్క చూర్ణం అంటే అతిమధురం వేర్ల యొక్క చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. గ్లైసిరైజా గ్లాబ్రా అని శాస్త్రీయంగా ఈ అతిమధురానికి పేరు పెట్టడం జరిగింది, గ్లైసిరైజా గ్లాబ్రా. అట్లే ఈ అతిమధురంలో అనేక రకాలైన ఔషధ గుణాలు ఉన్నాయి. అంటే శరీరాన్ని చల్లబరిచేటువంటి గుణం ఉంది, కడుపులో పుండును మాన్పేటువంటి గుణం ఉంది, అదేవిధంగా గ్యాస్ట్రిక్ సమస్యను తగ్గించేటువంటి గుణం ఉంది, అట్లే మోషన్ను ఫ్రీగా చేసేటువంటి గుణం ఉంది, స్త్రీలలో ఎక్కువ బహిష్టు స్రావం అయితే ఆ బహిష్టు స్రావం తగ్గించేటువంటి గుణం ఉంది. ఇలా అనేక రకాలుగా ఈ యొక్క అతిమధురం మనకి ఔషధంగా ఉపయోగపడుతుంది. అలాంటి ఔషధయుక్త ఉపయోగాల్లో కొన్ని ఆ ఉపయోగాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఉదాహరణకి కడుపులో మంట లేదా కడుపులో లేదా ప్రేవుల్లో అల్సర్ అనేటువంటి సమస్యకి అతిమధురం చాలా చక్కగా ఉపయోగపడుతుంది అన్నమాట. మరి ఈ రోజుల్లో వివిధ రకాలైనటువంటి కారణాల రీత్యా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తయారు కావడము, దాన్ని మనం నిర్లక్ష్యం చేయడం వల్ల కడుపులో పుండు ఇలాంటి సమస్యలు కలగడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి అన్నమాట. మరి ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు, అదేవిధంగా కడుపులో ఒకవేళ పుండు తయారైనప్పటికీ ఆ పుండు మానిపేందుకు కూడా ఇప్పుడు ఈ అతిమధురం మనం చక్కగా సద్వినియోగం చేసుకున్నట్లయితే చక్కటి ఫలితం చాలా త్వరగా శీఘ్రంగా సత్వరమే కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే కేవలము అతిమధుర చూర్ణము మనం మార్కెట్లో నుంచి తెచ్చుకొని వాడుకోవడమే. అదే నేను చెప్పడం, తయారు చేసుకోవడం అంటే ఎలా వాడుకోవాలంటే రోజు ఉదయం ఒక్కసారి, అదేవిధంగా మధ్యాహ్నం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఈ విధంగా 50 నుంచి 100 మిల్లీలీటర్ల వరకు నీళ్లు తీసుకోండి. 50 నుంచి 100 మిల్లీలీటర్ల వరకు సాధారణ ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు మాత్రం, అంటే కోల్డ్ వాటర్ కానీ ఐస్ వాటర్ కానీ హాట్ వాటర్ కానీ ఏం అక్కర్లేదు. సాధారణ గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీటిని 50 నుంచి 100 మిల్లీలీటర్ల నీళ్ళను ఈ విధంగా తీసుకొని ఇందులో అర టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు, అంటే సమస్య తీవ్రంగా ఉంటే 1 టీ స్పూన్ వరకు 5 గ్రాముల వరకు వాడుకోవచ్చు. సమస్య కొద్దిగా ఉంటే ఒక 2.5 గ్రాములు లేదా 3 గ్రాముల వరకు వాడితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా అర టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు 50 మిల్లీలీటర్ల నీళ్ళలో కలిపేసేయాలన్నమాట. సో ఈ అతిమధుర చూర్ణం కూడా నీటిలో చాలా త్వరగా సులువుగా కరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కేవలము ఒక పావు నిమిషము, మ్యాక్సిమం ఒక అర నిమిషం లోపే ఈ యొక్క అతిమధుర చూర్ణం అంతా కూడా నీటిలో కలిసిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అన్నమాట. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పానీయాన్ని ఒక్క ప్రమాణంగా సేవించాలి. ఈ పద్ధతిలో ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరమే గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు తగ్గడమే కాకుండా లోపల ఉన్నటువంటి పుండు కూడా మానిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అట్లే ఈ అశ్వగంధ చూర్ణాన్ని గాయాలు, పుళ్ళు, వ్రణాలు ఇలాంటివి ఉన్నప్పుడు ఈ అశ్వగంధ చూర్ణాన్ని కాస్త నెయ్యి కలిపేసేసి అట్లే ఈ అతిమధుర చూర్ణాన్ని గాయాలు, పుళ్ళు, వ్రణాలు ఇలాంటివి ఏర్పడినప్పుడు ఈ అతిమధుర చూర్ణాన్ని కాస్త తీసుకొని కాస్త నెయ్యి కలిపేసేసి లేపనంగా తయారు చేసి ఆయా భాగాలపై లేపనం చేయడం వల్ల ఈ పుళ్ళు, గాయాలు, వ్రణాలన్నీ కూడా చాలా త్వరగా మానిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇదే అతిమధుర చూర్ణాన్ని రోజు ఒక్కసారి దంతధావన చూర్ణంగా అంటే టూత్ పౌడర్గా వాడుకోవడం వల్ల పళ్ళు దృఢపడతాయి, పంటికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా చిగుర్లు గట్టిపడతాయి, చిగుళ్ళ నుంచి రక్తస్రావం కాకుండా ఉంటుంది. అదేవిధంగా నోటి దుర్వాసన రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా వివిధ రకాలుగా ఈ యొక్క అతిమధుర చూర్ణం మనం వివిధ రకాల అనారోగ్య సమస్యలకు ఉపయోగించుకోవచ్చు.